హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ ఆర్టికల్స్ మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో అబ్జర్వ్ చేస్తే మరి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన సంగతి మనకు తెలిసిందే. అప్డేట్స్ మనకి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో ఒక్కసారి మనము అబ్జర్వ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చిన లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని 13th అంటే ఈ రోజే ఫ్రెండ్స్, మరి లింక్స్ అన్ని మనం ఈ రోజే సెండ్ చేయడం జరుగుతుంది. సో మొత్తం మీద 7 గ్రూప్స్ క్రియేట్ చేశాము. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. అంటే డిఎస్సి లాస్ట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మ్యాథ్స్కు సపరేట్గా గ్రూప్ ఉంటుంది. మ్యాథ్స్కు సంబంధించి సైకాలజీ, ట్రై మెథడ్స్కి సంబంధించినటువంటి సపరేట్ గ్రూపు, ఈవీఎస్, సైన్స్, సోషల్కి సంబంధించి సపరేట్ గ్రూపు, తెలుగు మెథడ్స్కి సంబంధించినటువంటి separate group, English grammar, English మెథడ్స్కు English lesson వైజ్గా. సో టెట్కి అయితే ఇంగ్లీష్ గ్రామర్ సరిపోతుంది. డిఎస్సికి అయితే ఖచ్చితంగా లెసన్స్లో ఉండేటువంటి మెయిన్ క్యారెక్టర్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సిందే. టెక్స్ట్ బుక్ చివరిలో ఉన్నటువంటి గ్రామర్ పార్ట్ కూడా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఇంకొక గ్రూప్ వచ్చేసరికి జీకే, కరెంట్ అఫైర్స్, అదేవిధంగా విద్యా దృక్పథాలు డిఎస్సి పరంగా యాడ్ అవుతుంది. మరి ఈ విధంగా 6 గ్రూప్స్ క్రియేట్ చేశాము. ఏ గ్రూప్లో ఆ సబ్జెక్ట్కు సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, ఎగ్జామ్స్ ఏంటి. సో మెయిన్గా మనము ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. రెఫరెన్స్ కోసము మీకు క్లాసెస్ ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ఈ టైంలో మీరు ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా మంచిది. ఏవైనా డౌట్స్ ఉంటే మీకు రెఫరెన్స్ కోసం క్లాసెస్ కూడా ఇస్తున్నాం కాబట్టి నో ప్రాబ్లం. సో క్లాసెస్ కూడా మీరు ఫాలో కావచ్చు. ఈరోజు లింక్స్ సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. మరి ఈరోజు మాత్రమే, ఈరోజు 9 PMకి మీకు గ్రూప్స్లలో లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే పే చేసుకోగలరు, ఆలస్యం చేసుకోవద్దు. మరి కేవలం 500 రూపీస్ మాత్రమే. మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ నైట్ కదా లింక్స్ పంపించేది, సాయంత్రం చూసుకోవచ్చు అని కాదు. మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ మీకు ప్రిపరేషన్ కోసం కొన్ని షెడ్యూల్స్, I mean కొన్ని వీడియోస్ ఇస్తా, మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. ఎందుకంటే టైం వేస్ట్ అనేది చాలా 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 వేస్ట్ చేసుకుంటున్నారు కాబట్టి మీరు ఇప్పుడే పే చేసినా కానీ మీకు కొన్ని షెడ్యూల్స్ పంపిస్తా, టైం వేస్ట్ కాకుండా ప్రిపేర్ అవుతూ ఉండండి. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు, 8341949272. మరి 500 రూపీస్ ఫోన్పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి 807412773322. PhonePe or Google Pay number save చేసుకోండి, 8074177322. మరి ఈ నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి నా నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి ఫోన్పే నెంబర్ కూడా సేవ్ చేసుకోండి, 8074127732, 8074177322. ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. స్క్రీన్ షాట్ పంపించాల్సిన వాట్సాప్ నెంబర్ మాత్రము 8341949272. ఓకేనా? మరి లేట్ చేయకుండా ఈరోజు న్యూస్ పేపర్స్లో మనం ఒక్కసారి మెయిన్ కంటెంట్ అబ్జర్వ్ చేస్తే DSC notification వచ్చేసింది అనేటువంటి కాన్సెప్ట్స్తో సాక్షి పేపర్లో ఇవ్వడం జరిగింది 6100 పోస్టులకు. మరి మెయిన్గా అప్లై చేయాలి అంటే మెయిన్గా మీకు ఉండాల్సినటువంటి అది మీరు అప్లై చేయడానికి మీరు మెయిన్గా తీసుకువెళ్ళాల్సినవి ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే బేసిక్ ఇన్ఫర్మేషన్ అంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ అంటే తెలుసు కదా. బేసిక్ ఇన్ఫర్మేషన్ అంటే పేరు, 10th class certificate తీసుకెళ్తే సరిపోతుంది, దాంట్లోనే బేసిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది కాబట్టి. సో బేసిక్ ఇన్ఫర్మేషన్తో పాటు ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకెళ్ళండి, ఆధార్ కార్డు అదేవిధంగా ఫోటో తీసుకెళ్ళండి. సో సిగ్నేచర్ కంపల్సరీ అవసరము, బ్లాక్ పెన్తో చేస్తే చాలా చాలా మంచిది. ఓకేనా? సిగ్నేచరు, అదేవిధంగా 10th class, intermediate, మీరు డైట్ చేసిన వాళ్ళైతే డైట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్, ప్రీవియస్లో మీరు టెట్ క్వాలిఫై అయ్యి ఉంటే ఆ టెట్కు సంబంధించినటువంటి హాల్ టికెట్ తీసుకెళ్తే మంచిది. సో నెంబర్ పేపర్లో రాసుకెళ్ళేదానికన్నా హాల్ టికెటే తీసుకెళ్ళండి. అంటే బేసిక్ పరంగా 10th, intermediate, అదేవిధంగా ఎస్జిటి పిల్లలైతే డైట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్, ప్రీవియస్ మీరు టెట్ క్వాలిఫై అయి ఉంటే వాటికి సంబంధించినటువంటి హాల్ టికెట్, దాంతోపాటు Aadhaar card, photo, signature, basic information మొత్తం 10th క్లాస్లో ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. బేసిక్ ఇన్ఫర్మేషన్ అంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ, నేమ్ కానీ, ఫాదర్స్ నేమ్ కానీ, ఇదంతా బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు 10th క్లాస్లోనే ఉంటుంది. ఇది మీరు అప్లై చేయడానికి తీసుకువెళ్ళాల్సినటువంటి మెయిన్ సర్టిఫికేట్స్, మెయిన్ డాక్యుమెంట్స్. ఓకేనా? DSC నిర్వహణకు జీవో నెంబర్ 11, 12 విడుదల చేశారు. మరి సందేహాల నివృత్తికి కమిషనరేట్ హెల్ప్ డెస్క్ ఇచ్చాడు. 2018 నోటిఫికేషన్ నిబంధనల ప్రకారమే అర్హతలు. నిన్నటిదాకా అందరు హైలైట్ చేశారు 2018 సిలబస్, 2018 సిలబస్ అని. 2018 సిలబస్ కాదు ఫ్రెండ్స్, అది 2018 నోటిఫికేషన్ నిబంధనల ప్రకారం అర్హతలు. ఓకేనా? 2018 నోటిఫికేషన్ నిబంధనల ప్రకారము అంటే అక్కడ ఏదైతే రిక్వైర్మెంట్ అంటే ఏజ్ లిమిట్స్ కానివ్వండి, ఏజ్ రిలాక్సేషన్స్ కానివ్వండి, వాటి పరంగా 2018లో ఏ విధంగా అయితే నోటిఫికేషన్కి సంబంధించినటువంటి మెయిన్ పాయింట్స్ ఉంటాయో ఆ విధంగా అర్హతలు అని ఇచ్చాడు. అర్హతలు అంటే డైట్కి ఏ అర్హతలు ఉన్నాయి, బీఎడ్కి ఏ అర్హతలు ఉన్నాయి, ఏజ్ లిమిట్ అప్పుడు కూడా 44 పెట్టారు, ఇప్పుడు కూడా 44, రిలాక్సేషన్స్ దానికి సంబంధించినవి 2018. ఓకేనా? ఇకపై ఏ ఏడాది ఉపాధ్యాయ ఖాళీలు ఏ ఏడాదియే భర్తీ అని ఇచ్చాడు. చూద్దాం ఇది ఎంతవరకు అమలు చేస్తారో. అప్పటిదాకా మనకి ఎందుకు, మీరు ఇప్పుడే మీరు ఫోకస్ చేయండి, మెయిన్ టార్గెట్ పెట్టుకొని మీ ప్రిపరేషన్లో కొనసాగించండి. ఇంపార్టెంట్ డేస్ మాత్రం హైలైట్ చేసుకోండి. అప్లై చేయాలి అనుకుంటే తొందరగా అప్లై చేసుకోండి, లాస్ట్ వరకు వెయిట్ చేయొద్దు. ఎందుకంటే లాస్ట్లో మీకు సర్వర్ బిజీ ఉంటుంది ఫ్రెండ్స్, మరి చాలా చాలా డిస్టర్బెన్సెస్ అయితే క్రియేట్ అవుతాయి. సో సర్వర్ బిజీ ఉంటుంది లాస్ట్లో, మీరు ఇప్పుడే అప్లై చేసుకోండి, త్వరలో అప్లై చేసుకోండి. ఓకేనా? ఆన్లైన్ ఫీజు చెల్లింపు ఫిబ్రవరి 21 వరకు. సో ఆల్రెడీ అప్లికేషన్స్ నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి, 12th notification release అయింది. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 22. సో హైలైట్ చేసుకొని ఫిబ్రవరి 22 హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆన్లైన్ నమూనా పరీక్ష ఫిబ్రవరి 24 ఇచ్చాడు. హాల్ టికెట్లు డౌన్లోడ్ మార్చి 5 నుంచి ఇచ్చాడు. టీఆర్టీ అంటే టీచర్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అని. ఓకేనా?
టీఆర్టీ డిఎస్సినే అనమాట. టీఆర్టీ వచ్చేసరికి మార్చి 15 నుంచి 30వ తేదీ వరకు పరీక్షలు. సో అప్పటిలోపే మీకు టెట్ రిజల్ట్ తెలుసు కదా. టెట్ ఎగ్జామ్ వచ్చేసరికి ఫిబ్రవరి 27, I think February 27. అప్పట్లోపే ఫిబ్రవరి 27కు లోపే డిఎస్సి అప్లై చేయడం కూడా లాస్ట్ డేట్ అయిపోతుంది. మరి రిజల్ట్ రాకుండానే, టెట్ క్వాలిఫై కాకుండానే డిఎస్సి అప్లై చేసుకోవాలంటే ఎస్, అందరికీ డిఎస్సి అప్లై చేసేటువంటి అవకాశం ఇచ్చాడు. సో హాల్ టికెట్స్ కూడా ఎప్పుడు ఎప్పుడు జారీ చేస్తాడని ఇచ్చాడు. ఇక్కడ ఆన్లైన్ నమూనా పరీక్ష హాల్ టికెట్ మార్చి 5 నుంచి ఇచ్చాడు. అప్పుడు ఎవరైతే రిజల్ట్ వెంటనే వస్తుంది కదా, మార్చి 7 సంథింగ్ ఎప్పుడో రిజల్ట్. సో ఆ మార్చి రిజల్ట్ వచ్చిన తరువాత, టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి హాల్ టికెట్లు యాక్టివేట్ అవుతాయి. ఎవరైతే క్వాలిఫై కారో వారికి హాల్ టికెట్స్ యాక్టివేట్ కావు. మరి అప్లై చేయాలంటే ప్రతి అభ్యర్థి ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సిందే. సో ప్రాథమికకి మార్చి 31 వస్తుంది, తుదికి ఏప్రిల్ 2 వస్తుంది, ఫలితాలు ఏప్రిల్ 7. మీరు హైలైట్ చేసుకోవాల్సింది తర్వాతవి కాదు, లాస్ట్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 22 అనేది హైలైట్ చేసుకోండి. ఓకేనా? 21 టార్గెట్ పెట్టుకోండి. అంటే ఇక్కడ మీరు నిన్నటి నుంచి అప్లికేషన్స్, I mean 12th ఫిబ్రవరి నుంచి ఫిబ్రవరి 22 వరకు హాల్ టికెట్స్ అది అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ అయితే ఇచ్చాడు. సో 12th నుంచి ఏప్రిల్ 7న ఎగ్జామ్. అంటే ఇప్పుడు ఈరోజు ఫిబ్రవరి ఫలితాలు మనం చూసుకోవాల్సింది ఏంటి? ఎగ్జామ్ డేట్ మాత్రమే చూసుకోవాలి. ఈరోజు డేట్ 13, ఫిబ్రవరి 13. ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి? మార్చి 15th నుంచి. అంటే డిఎస్సికి ఎగ్జాక్ట్గా 1 మంత్ ఉంది ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా 1 మంత్ ఉంది డిఎస్సికి అయితే. ఒకవేళ మీకు డేట్స్ మార్చ్ స్టార్టింగ్లో పడితే ప్రాబ్లము, సో ప్రిపరేషన్కి చాలా తక్కువ టైం పడుతుంది. ఇన్ కేస్ లాస్ట్లో మార్చి 25, 30 అట్లా పడినాయి అనుకోండి, వారికి ప్రిపరేషను 40 డేస్ పైన వస్తుంది ఫ్రెండ్స్. వారికి ఒక మంచి అవకాశం, ఇంకా ఎక్స్ట్రా 10 డేస్ ప్రిపరేషన్కి అయితే అవకాశం వస్తుంది. ఈ కొన్ని మెయిన్గా రూల్స్ మాత్రము హైలైట్ చేసుకోండి. ఇంకా మరి ఇక్కడ ఇచ్చినటువంటి కాన్సెప్ట్స్ ఏం లేవులేండి. ఓకేనా? ఇక్కడ ఇచ్చినటువంటి కాన్సెప్ట్స్ మీకు అందరికీ తెలిసినవే. మరి పోస్టుల సంఖ్యలు మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, పోస్టుల సంఖ్యలు జిల్లాల వారీగా DSC 2024 ప్రకటించిన 6100 పోస్టులకు ఎస్జిటిలు 2280, స్కూల్ అసిస్టెంట్ 2299, టీజీటీలు 1264, పీజీటీలు 215, ప్రిన్సిపల్ పోస్టులు 42 ఉన్నాయి. ఒక్కసారి ఇక్కడ జిల్లాల ఖాళీలు మొత్తం జిల్లాల ఖాళీల పరంగా ఇచ్చాడు. ఓకేనా? ట్రైబల్ పరంగా మొత్తం పరంగా ఇచ్చాడు. ఎస్జిటి ఒక్కోసారి శ్రీకాకుళం 104, విజయనగరం 103, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, Nellore, Chittoor, Kadapa, Anantapur, Kurnool. Kurnool highest post ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కర్నూలు వాళ్ళు మాత్రము టైం వేస్ట్ కాకుండా బాగా ప్రిపేర్ అవ్వండి. ఈసారి జాబ్ అనేటువంటి టార్గెట్ పెట్టుకొని చదువుకోండి. నెక్స్ట్ ఒక్కసారి మరో పేపర్లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల అని ఇచ్చాడు. ఒక్కసారి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎస్జిటికి బీఈడి వాళ్ళు అర్హులే. సో బీఎడ్ చేసిన వాళ్ళు ఎస్జిటికి అర్హులే. అంటే బీఎడ్ చేసిన వాళ్ళు పేపర్ 1, పేపర్ 2 రెండింటికి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? సంస్కరణలపై శిక్షణ కోసమే అప్రెంటిస్ శిక్షణ విధానం అమలు చేసినటువంటి మీకు విషయం తెలిసిందే. ఇప్పుడు ఎవరైతే డిఎస్సి క్వాలిఫై అవుతారో తర్వాత అలాట్ చేసిన తర్వాత మొదటి సంవత్సరము బేసిక్ పే ఎంతైతే ఉంటుందో దానిలో 50% శాలరీగా తీసుకుంటారు. రెండవ సంవత్సరము 60% శాలరీగా తీసుకుంటారు. 2 సంవత్సరాల అనంతరము బేసిక్ పే ఎంతైతే ఉంటుందో ఆ బేసిక్ పే మీరు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది అప్రెంటిస్ విధానం పరంగా. ఇక్కడ ఖాళీల వివరాలు మీకు ఇప్పుడే చెప్పాను కదా, సో నో ప్రాబ్లం. ఎస్జిటి పోస్టులకు బీఈడి వారు అర్హులే అనేటువంటి కాన్సెప్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అప్లై చేసుకోండి. ఇది మనకు ఇంకొక పేపర్లో ఇచ్చినటువంటి ఆర్టికల్. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల. ప్రిన్సిపల్, పీజీటీ, టీజీటీలకు ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష ఉంటుంది. ఓకేనా? ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఉండదు. ఎవరైతే ప్రిన్సిపల్కి, పీజీటీకి, టీజీటీలకి అప్లై చేసుకుంటారో, ఓకేనా, వాటికి సంబంధించింది అర్హత, వాటికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ఒక్కసారి మీరు నెట్లో తరువుగా అబ్జర్వ్ చేయండి. పీజీటీ, టీజీటీ ప్రిన్సిపాల్కి అయితే ఖచ్చితంగా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇంగ్లీష్ ఎఫిషియన్సీ టెస్ట్, ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష ఉంటుంది అనేది మనము ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనా? పీజీటీ, టీజీటీ ప్రిన్సిపాల్స్కి ఒక్కసారి మనం దాని గురించి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఇచ్చాడు చూడండి. పీజీటీ, టీజీటీ అభ్యర్థులు పేపర్ 1గా ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష ఉంటుంది. ఇందులో బీసీ, ఓసీ, ఈడబ్ల్యూసీ వారికి 60% మార్కులు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మాజీ సైనికులకు 50% మార్కులు వస్తేనే అర్హత సాధించినట్లుగా పరిగణిస్తారు. ఇందులో అర్హత సాధిస్తేనే పేపర్ 2ను లెక్కిస్తారు. ప్రిన్సిపల్ అభ్యర్థులకు గతంలో పనిచేసిన అనుభవము కంపల్సరిగా ఉండాలి అనేటువంటి పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? ప్రిన్సిపల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు పీజీటీ, వ్యాయామ డైరెక్టర్ పోస్టులకు 150 మార్కులకు పరీక్ష ఉంటుంది అనేటువంటి కాన్సెప్ట్ అయితే ఇచ్చాడు. ఒక్కసారి మీరు దీని గురించి తరువుగా న్యూస్ పేపర్లో ఒకసారి మీరు నెట్లో సెర్చ్ చేస్తే మంచిది. ఓకేనా? ఈ పోస్టుల సంఖ్యలు మనం చూసాం కదా, చూసాం, నో ప్రాబ్లం. ఓకే, ఇంపార్టెంట్ డేస్ కూడా మనం క్లియర్గా అబ్జర్వ్ చేసాం. ఇవి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్.